గ్రామం గోసంపల్లె, మండలం దుబ్బాక, జిల్లా సిద్దిపేట. మేము యూరియా గురించి ఒక నెల రోజులు అవుతుంది మేము కష్టపడబట్టి. నెల కోలే మాకు యూరియా ఒక్క బత్త ఎన్నడో ఒక్కనాడు వస్తుంది. వారానికి ఒకనాడు వస్తే ఒక బత్త ఇస్తున్నారు. లైన్ కడితే అది దొరికినా దొరుకుతుంది, దొరకనా దొరకలేదు. ఒక్కొక్కరు నాటేసి 2 నెలలు అవుతుంది. ఇవారకు ఒక యూరియా బస్త లేక కష్టపడి ఇప్పుడు ధర్నాకు దిగినాం. మా కష్టం, మా రైతుల కష్టం జర చెమదార్చి మాకు వాళ్ళు పండుగ నిన్న రానే రాదన్నారు, నిన్న అమ్ముకున్నారు. ఇవాళ ఇస్తామన్నారు, నిన్ననే అన్నారు.
కావాలి. నిన్న ఇస్తామ ఇయ్యమని అన్నారు, ఇచ్చిర్రు. ఈ రోజు ఇస్తామని అన్నారు, ఇత్తలేరు. మాకు మందు బస్తాలు కావాలి. మందు బస్తాలు వేసి ఇచ్చేదాకా మేము ఇటుకలు జరగం. 2 నెలల కూడా ఇంట్లోనే ఉంటారు. వ్యవసాయదారులు అంటే అంత ఈ చీప్ అయిపోయారు అందరికీ.
రాదని మేము ఫోన్ చేస్తామని చెప్పలే. మళ్ళీ పొద్దుగాల ఎందుకు మరి 8ంటికి ఫోన్ చేస్తాను, చేయలే. మళ్ళీ పొద్దుగాల ఎందుకు వచ్చింది లారీ? మళ్ళీ పొద్దుగాల అమ్ముకున్నాడు మళ్ళీ.
ఎవరు ఫోన్ చేసి ఎవరు చేస్తున్నారు?
కరుణాకర్ మార్కెట్లో పెట్టిండు. మేము లైన్ తెల్లందాకా పొద్దుకి లైన్ తెల్లందాకున్నాం. తెల్లందాకుంటే పొద్దుగాల వచ్చిండు. మేము ఇవాళ రాదు, సౌత్ తెల్లారి వస్తుంది అన్నాడు. మరి సౌత్ నాడు ఎందుకు వచ్చింది? మళ్ళీ ఆడ మార్కెట్లో పెట్టిండు, ఎవరికి ఇచ్చేసి మర్చిపోతాం. మళ్ళీ ఎందుకు రాకపోయి ఇప్పుడు మళ్ళీ రాదని చెప్తాడు.